Hi, hello, welcome to VIPI-Talks Vijay in public issue. ఈరోజు మనం పోలీస్ శాఖకు సంబంధించి ఒక వార్త తీసుకొని వచ్చాం. రాష్ట్ర పోలీస్ బాస్ ఆదేశాల మేరకి మరి అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని పట్టణాల్లో పోలీస్ శాఖ వాళ్ళు విద్యా సంస్థల్లో మరి సైబర్ క్రైమ్ ఎలా జరుగుతుంది దానిపైన అవగాహన సదస్సులు నిర్వహించారు. దాంట్లో భాగంగా ఈరోజు కరీంనగర్లోని పలు విద్యా సంస్థల్లో మరి ఎస్ఐ గారు, సిఐ గారు, అట్లాగే ఏసీపీ గారు టూ టౌన్కి సంబంధించి మరి విద్యా సంస్థల్లో సైబర్ క్రైమ్, దానివల్ల జరిగే నష్టాలు, అట్లాగే మరి ఎలా మనము సైబర్కి అరెస్ట్ అవుతున్నాం, మనకు తెలియకుండానే మరి మోసానికి గురవుతా ఉన్నాం, ఏం చేయొద్దు, ఏం చేస్తే మనం మోసపోతాం, ఎలా ఉండాలి, ముఖ్యంగా అమ్మాయిలు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి యాప్స్ని మనం క్లిక్ చేయొద్దు, అట్లాగే ఎలాంటి లింక్స్ని మనం ఓపెన్ చేయకూడదు, చేస్తే ఏం జరుగుతుంది, ఒకవేళ మీకు గనక సైబర్లో మీకు తెలియకుండా ఏమైనా తప్పిదాలు చేసి ఉంటే వెంటనే పోలీస్ వాళ్ళని సంప్రదించండి. పోలీసు వాళ్ళం ఉన్నదే మిమ్మల్ని రక్షించనీకి, మీ క్షేమమే మా క్షేమం అని చెప్పేసి మరి పోలీస్ అధికారులు సిఐ గారు కావచ్చు, ఏసీపీ గారు కావచ్చు, ఈ రోజున వాళ్ళ విద్యా సంస్థల్లో మరి అవగాహన సదస్సులు నిర్వహించారు. దాంట్లో భాగంగా ఈ రోజున కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి నారాయణ కళాశాలలో కూడా మరి ఒక అవగాహన సదస్సు నిర్వహించారు. దానికి సంబంధించి మనము ఆ న్యూస్ చూసే ప్రయత్నం చేద్దాం.
దాచుకుంటున్నాం, ఓకేనా? అప్పుడు ఏం చేస్తున్నారు అఫెండర్ అన్నటోడు, మన ఆలోచన విధానం ఏం మారింది? డైరెక్ట్ అఫెన్స్ అంటే ఫిజికల్ అఫెన్స్, దొంగతనాలని నేరుగా చేయకుండా ఏం చేస్తున్నాడు వాడు? ఎక్కడో కూర్చొని మనల్ని ఆపరేట్ చేస్తున్నాడు. అంటే మన ఫోన్లో ఉన్నటువంటి మనీని కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే మన టెక్నాలజీ వాడుతూనే ఉంటాం, ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ వస్తూనే ఉంటుంది, అవునా కదా? ఈ టెక్నాలజీ క్రియేట్ చేసేది ఎవరు? హ్యూమన్ బీయింగ్, మనమే కదా, మనుషులమే కదా. దాని లూప్ హోల్స్ కూడా ఎవరి దగ్గర ఉంటాయి? మనకే తెలిసి ఉంటాయి. అంటే ఒక టెక్నాలజీని మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నామంటే దాని బ్యాక్ డ్రాప్స్ కూడా మనకే తెలిసి ఉంటాయి. సో మన డబ్బులన్నీ ఎక్కడ దాచుకుంటున్నాం ఇప్పుడు? బ్యాంక్లో, ఓకేనా? ఆ బ్యాంక్లో దాచుకున్నప్పుడు ఏం చేసింది? అఫెండర్కి ఏం కావాలి? మీ బ్యాంక్ సంబంధించినటువంటి పాస్వర్డ్ అనేది కావాలి, అవునా కాదా? ఆ పాస్వర్డ్ కనుక థెఫ్ట్ చేస్తే మీ అకౌంట్ నుంచి ఒక లింక్ ఏంది, ఒక ఫిషింగ్ చేస్తా. ఫిషింగ్ అంటే ఏంటిది? చేపను పట్టుకోవాలంటే మనం ఏం చేస్తాం? ఒక ఎర అనేది వేస్తాం, అవునా? ఒక గాలాన్ని గుచ్చి ఎరేస్తాం. అప్పుడు ఏం చేస్తుంది అది? చేప ఏం చూస్తుంది? ఓన్లీ ఎరని చూస్తుంది. దాని వెనకాల ఉన్నటువంటి గాలాన్ని చూస్తుందా? చూడదు. అది వెంటనే ఏం చేస్తుంది? ఫస్ట్ క్యాచ్ చేస్తుంది. నాకు ఆహారం వచ్చిందారా? మీకు బాగా వాడతారు సోషల్ మీడియా, అవునా కదా? ఇన్స్టాగ్రామ్ చూసిన తర్వాత మీరేం చేస్తారు? సరే ఒక లింక్ వచ్చింది కదా ఓపెన్ చేద్దామని మీరు ఒకసారి ఓపెన్ చేస్తారు. అప్పుడు ఏమైతే ఆటోమేటిక్గా ఆ ఫిషింగ్ లింక్ వెనకాల ఒక బైపాస్, ఒక ఏపీకే ఫైల్ అన్నా కావచ్చు, లేకపోతే ఒక మెసేజ్ ఎవరైతే మన డెస్టినేషన్ అఫెండర్ ఉన్నాడో ఆ అఫెండర్కి ఆటోమేటిక్గా వితౌట్ మీ కన్సర్న్, మీరు చెప్పాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా మనకి ఫార్వర్డ్ అయిపోతుంది. నేను పాస్వర్డ్ రీసెట్ చేసుకుంటే ఏమడుగుతుంది? OTP. Yes, good. Gmail password reset చేసుకుంటే ఏమడుగుతుంది? ఓటీపీ. వాట్సాప్ ఇన్స్టాల్ చేసుకోవాలంటే ఏమడుగుతుంది? ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, లేకపోతే పేటిఎం కానీ, రకరకాల నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఏ ట్రాన్సాక్షన్ తీసుకున్నా ఏం జరుగుతున్నది? యూపీఐ రిలేటెడ్ అనేది వాడుతున్నాం. ఓకే, వాడుతున్నాం. మరి దాన్ని సేఫ్గా వాడుతున్నామా? వాడుతున్నామా? నీకు ఒక పాపప్ పంపిస్తాను నేను, ఒక పాపప్ అని పంపిస్తా. మీరు ఏం చేస్తారు? మీకు ఒక 500 రూపాయలు క్రెడిట్ అయినట్టు అని చెప్పేసి మీకు ఒక మెసేజ్ పంపిస్తా. మీరు ఏం చేస్తారు? నాకు 500 వచ్చినంత దాన్ని వెంటనే క్లిక్ చేస్తారు. అప్పుడు ఏమైతే ఆటోమేటిక్గా అది ఎస్క్యూఎల్ ఇంజెక్షన్ ద్వారా మీకు ఏదైతే మీ ఫోన్పే లింక్ ఉన్నదో ఆటోమేటిక్ ఓపెన్ అయ్యి పాస్వర్డ్ అని రిఫ్లెక్ట్ అవుతుంది. జస్ట్ మీరు బ్యాంక్ చెక్ చేసుకుంటే సరిపోతుంది, మీ పాస్వర్డ్ వాడు బ్యాక్ ఎండ్లో మొత్తం తీసేసుకుంటాడు. ఓకేనా? ఈ రకంగా ఇంకొకటి, ఇప్పుడు జంపింగ్ ఫ్రాడ్ అని జరుగుతుంది. అంటే ఏంటిది? నీకు ఒక 500 రూపీస్ పంపిస్తా, నేనే పంపిస్తా కావాలని కావాలని సార్ మీకు అనుకోకుండా 500 రూపీస్ మీకు పంపించిన ఆ డబ్బులు సేమ్ నెంబర్ రిటర్న్ చేయంటాడు. ఏమంటాడు? సేమ్ నెంబర్కు మళ్ళీ కాల్ బ్యాక్ చేయండి సార్, బై మిస్టేక్లు వచ్చినాయి అంటాడు. కానీ అది ఫ్రాడ్. ఎప్పుడైతే మీరు రిటర్న్ ఆ 500 కొట్టిరనుకో, ఆటోమేటిక్గా మీ ఫోన్పే మొత్తం మన చేతిలోకి వెళ్ళిపోతుంది. అఫెండర్ అనేది డిఫరెంట్ థింకింగ్ ఆఫ్ వాడు, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ అనేది కంప్లీట్గా డిఫరెంట్ ఉన్నది. అంటే ఫోన్పేలో ఉన్నటువంటి లూప్ హోల్స్ను వాడు క్యాచ్ చేసుకొని మన మీద అఫెన్స్ చేస్తున్నాడు. ఒకటి యూపీఐ రిలేటెడ్ ప్రతి మీరు ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళండి, మీరు జస్ట్ ఏదైనా కిరాణం షాప్కి వెళ్ళండి, wherever you can go, ఏడికైనా ప్రతి ఒక్కటి ఏం చేస్తాం, ఇది వాడతాం.
మన పైన ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఇంతకుముందు ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళ పేరెంట్ది అడ్రస్ డీటెయిల్స్ తీసుకున్నారు, వాళ్ళ పేరు మీద సిమ్ తీసుకున్నారు. పోయి అక్కడ నుంచి, అంటే అడ్రస్ అయితే ఇక్కడదే వచ్చింది. పోయిన తర్వాత చూస్తే ఆ ఫోన్ ఎవరు వాడుతున్నారు, వాడు ఆపరేట్ చేస్తూ తీసేసుకుంటా ఉంటాడు అన్నమాట. కాబట్టి వాళ్ళకి చెప్పాలి.
నిర్వహించడం జరిగింది ఇది. ఓకే, ఇప్పుడు సైబర్ నేరాలు, సైబర్ క్రైమ్ ఎలా జరుగుతుంది, ఎట్లా అందరూ కూడా లాస్ అవుతున్నారు అనే దాని మీద అందరు ఆఫీసర్లు అంతా మాట్లాడినారు. ఓకే, మెయిన్ మన దగ్గర చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే మనం దానికి బాధితులం అవుతాం ఖచ్చితంగా ఇది. కానీ మనం ఇది వాడకుండా ఉండగలమా అని అనుకుంటే హైలీ హైలీ ఇంపాసిబుల్. ఎందుకనంటే మీ ఇన్స్టిట్యూట్లో ఆన్లైన్ క్లాసులని లేదనంటే ఆన్లైన్ అసైన్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అజాగ్రత్తగా ఇతరులతో పంచుకోనని, ఆన్లైన్లో తెలియని లింకులు నొక్కడము లేదా అనుమానాస్పద ఫోన్ కాళ్లకు స్పందించనని, ధృవీకరణ లేకుండా ఆన్లైన్లో ఎవరికి డబ్బు బదిలీ చేయనని, సైబర్ స్మార్ట్గా ఉండి సైబర్ అవగాహనను పంచి సైబర్ సురక్షిత తెలంగాణను నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.